రోజు రోజుకు పెరుగుతున్న కూరగాయల ధరలతో ప్రజలు అల్లాడుతున్నారు. నిత్యావసర వస్తువుల ధరలతో పాటు ప్రజలు ఆల్రెడీ ఇబ్బంది పడుతుంటే కూరగాయల రేట్లు కూడా ఆకాశాన్ని అంటుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ధరల ప్రభావం తీవ్రంగా ఉంది. కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయల వరకున్న కూరగాయలు ఇప్పుడు ఏకంగా అరవై నుంచి వంద రూపాయల వరకు పలుకుతున్నాయి. పెరిగిన ధరలతో సామాన్య మధ్యతరగతి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. హైదరాబాద్లోని సనత్ నగర్ కూరగాయల మార్కెట్ ఎప్పుడూ జనంతో కిక్కిరిసిపోయి ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ మార్కెట్లో వినియోగదారులు అంతంత మాత్రంగానే కనిపిస్తున్నారు. దీనికి కారణం కూరగాయల ధరలు అమాంతం పెరిగిపోవడం. ప్రస్తుతం కూరగాయల ధరలు భగ్గుమంటున్నాయి. ఈ నెల ఆరంభం నుంచి ధరలు మెల్లిగా పెరుగుతూ వస్తున్నాయి. ఇప్పుడు తారాస్థాయికి చేరుకున్నాయి. దీంతో సామాన్య మధ్యతరగతి ప్రజలకు మరింత భారంగా మారింది. ప్రస్తుతం ఏ కూరగాయ ధర చూసినా కిలో నలభై నుంచి యాభై రూపాయలుంది. కొన్ని అయితే సెంచరీకి చేరువయ్యాయి. అమాంతం కూరగాయల ధరలు భారీగా పెరగడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు.
మార్కెట్ ఇప్పుడు కొంచెం రేట్లు ఎక్కువ ఉన్నాయి. కూరగాయలు వర్షాల కారణంగా కూరగాయల రేట్లు జర ఎక్కువ పెరిగిపోయినాయి. వర్షాలు పడి పంటలన్నీ నష్టపోయి రైతులకు చాలా దెబ్బ వచ్చింది. దానివల్ల బయటికి వచ్చే కూరగాయల రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఈ ఒక వారం పదిహేను రోజుల్లో లోకల్ కూరగాయలు వస్తాయి, వాళ్ళ వల్ల కొంచెం తగ్గుతాయి. దొండకాయలు వచ్చేసి ఇప్పుడు అరవై రూపాయలు ఉన్నాయి. ఇంతకుముందు ముప్పై ఉండే, ఇప్పుడు అరవై అయినాయి వర్షాల కారణంగా.
మిర్చీలు థర్టీ ఫైవ్ రూపీస్ ఉన్నాయి, చామగడ్డ ఇరవై పదిహేను, దొండకాయలు నలభై ఐదు నలభై, బీరకాయలు యాభై, వంకాయలు యాభై రూపాయలు నలభై ఐదు రూపాయలు వంకాయలు ఉన్నాయి. పెరిగినాయి మొన్న వర్షాల కారణంగా, తుఫాను వల్ల అన్ని లోకల్ వెళ్ళిపోయినాయి, బయట నుంచి వస్తున్నాయి సరుకులు, రేట్లు ఎక్కువ ఉన్నాయి, ట్రాన్స్పోర్ట్ అవి ఇవి.
పెరిగిన ధరలలో కిలో టమాటా ఎనభై నుంచి వంద రూపాయలు, చిక్కుడు కిలో అరవై నుంచి డెబ్బై, పచ్చిమిర్చి కిలో తొంభై, ఉల్లిపాయలు యాభై, వంకాయ బెండకాయ కిలో ఎనభై రూపాయల వరకు పలుకుతోంది. ధరలు పెరగకముందు మార్కెట్కు వెయ్యి రూపాయలు తీసుకుని వస్తే సంచి నిండా కూరగాయలు వచ్చేవని, ఇప్పుడు అదే వెయ్యికి సగం కూడా రావట్లేదంటున్నారు వినియోగదారులు. ఇలా అయితే మధ్యతరగతి కుటుంబాలు బతకడం కష్టమని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మార్కెట్లో అయితే కూరగాయలు అంటే రేట్లు బాగా ఎక్కువ పెరిగినాయి. లోకల్ ఇంకా స్టార్ట్ కాలేదు. లోకల్ స్టార్ట్ అయితే కొంచెం తక్కువ అవుతాయి. అన్ని పార్సల్ బయట నుంచి వస్తున్నాయి. బయట మార్కెట్లలో కూడా రేట్లు ఎక్కువ అవుతున్నాయి. ఇదైతే ఒక నెల రోజుల నుంచి అయితే రేట్లు బాగానే ఎక్కువ రేట్లు ఉన్నాయి. అంతకుముందు టమాటా రేటు ఐదు ఆరు వందలు బాక్స్ ఉండేది, ఇప్పుడు వెయ్యి రూపాయల వరకు అయింది. లోకల్ మాల్ స్టార్ట్ అయితే తగ్గొచ్చు. కాకరకాయలు కానీ బీరకాయలు కానీ ఇలాంటి లోకల్ ఏం రావట్లేదు, అన్నీ బయట నుంచి పార్సల్ వస్తున్నాయి.
మార్కెట్ పరిస్థితి అంటే ఇక ప్రతి ఒక్కటి రేట్లు బాగా టూ మచ్ పెరిగిపోయినాయి వర్షాల వల్ల. వర్షాలు పడడం వల్ల ఉన్న పంట కాస్త పోవడం వల్ల మళ్ళీ రావడానికి టైం పడుతుంది. ఇప్పుడు ఇంకొక మినిమం ఒక నెల రోజులు అయితే ఖచ్చితంగా పడుతుంది. ఇప్పుడు ఇక్కడ లోకల్ అనుకో లోకల్ అనుకో యాభై రూపాయల బస్తా వచ్చి పడిపోతుంది. బయట నుంచి అంటే నూట యాభై రూపాయలు అయితే ఒక బస్తా ఖర్చు.
వాళ్ళు అక్కడ నుంచి ట్రావెల్ కాబట్టి.
ఈ ధరల పెరుగుదలకు ప్రధానంగా రెండు కారణాలు కనిపిస్తున్నాయి. ఒకటి, ఇటీవల రాష్ట్రంలో కురిసిన భారీ వర్షాలతో పంటలు కొట్టుకుపోవడం. రెండోది, పలు రకాల కూరగాయలు ఇతర రాష్ట్రాల నుంచి తెచ్చుకోవడంతో రవాణా ఖర్చులు భారీగా పెరుగుతున్నాయి. గతంలో వచ్చిన మోంథా తుఫాను, అకాల వర్షాల కారణంగా పంట పొలాలకు తీవ్ర నష్టం వాటిల్లింది. దీనివల్ల పొలాల్లోనే అరవై నుంచి డెబ్బై శాతం పంటలు దెబ్బతిని దిగుబడి గణనీయంగా తగ్గిపోయింది. Telangana లో లోకల్గా కూరగాయలు తగ్గిపోవడంతో ఏపీ, కర్ణాటక, మధ్యప్రదేశ్తో పాటు పలు రాష్ట్రాల నుంచి కూరగాయలను దిగుమతి చేసుకుంటున్నారు వ్యాపారులు. దీంతో ట్రాన్స్పోర్ట్ భారం సామాన్య ప్రజలపై పడుతోంది.
పరిస్థితి అయితే కూరగాయల రేటు చాలా రేటు బాగా పిరంగా అయిపోయినాయి. గరీబోడు తినలేక కూడా ప్రాబ్లం అవుతుంది. ఏ రేటు చూసినా ఎనభై, డెబ్బై, వంద అంటున్నారు కూరగాయలు. మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుంది. రేట్లు నియంత్రించాలి, కొంచెం తక్కువ చేసి అమ్మితే గరీబోళ్ళు ఏమన్నా బతుకుతారు. ఇట్లా టూ మచ్గా రేట్లు పెంచి చేస్తే గరీ మిడిల్ క్లాస్ వాళ్ళు ఎట్లా బతుకుతారు? కొంచెం గవర్నమెంట్ ఆలోచించాలి ఈ విషయం మీద. ఏదైనా కానీ మిడిల్ క్లాస్ కొనాలంటే మార్కెట్కి వస్తే వెయ్యి రూపాయలు అయిపోతున్నాయి. నాలుగైదు కూరగాయలు తీసుకొని ఇది చేసేవారికి ఐదు వందలు వెయ్యి రూపాయలు అయిపోతున్నాయి. ఎట్లా సామాన్యుడు ఎట్లా బతుకుతాడు?
Telangana లో ముఖ్యంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాలలో పలు రకాల కూరగాయల ఉత్పత్తి డిమాండ్కు సరిపడా ఉండదు. దీనివల్ల దాదాపు తొంభై శాతం వరకు ఇతర రాష్ట్రాల సరఫరాపై ఆధారపడాల్సి వస్తుంది. మరోవైపు మార్కెట్కు సరుకు తక్కువగా వస్తున్నప్పుడు, హోల్సేల్ ధరలు పెరిగినప్పుడు రీటైల్ వ్యాపారులు, దళారులు దీన్ని ఆసరాగా చేసుకుని ఇరవై రూపాయల వరకు ధరలను పెంచి విక్రయించే అవకాశం ఉండటం వల్ల కూరగాయల ధరలు పెరుగుతున్నాయంటున్నారు వినియోగదారులు.
రేట్లు అయితే పెరిగినాయి. ఇదివరకంటే ఇప్పుడు ఇరవై ముప్పై రూపాయలు ఎగస్ట్రాగానే ఉన్నాయి. ఏది ఎనభై వందకి తక్కువ అయితే లేవు. ఏ ఐటెం తీసుకున్నా వంద నూట ఇరవై కూడా కొన్ని ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ ప్రజెంట్ అయితే మరి రేట్లు అయితే బాగానే ఉన్నాయి. క్యారెట్ వంద ఒక దగ్గర ఉంది, ఎనభై ఒక దగ్గర ఉంది. ఆలుగడ్డ కొంచెం చీప్ ఉంది, ఫార్టీ రూపీస్ ఉంది. మిగతావన్నీ రేట్లు అయితే బాగానే ఉన్నాయి.
వర్షం రాకముందు కొంచెం రేట్లు తక్కువనే ఉండే. వర్షం వచ్చిన కాంచి రేట్లు బాగా పెరిగాయి. టమాటా అయితే అరవై రూపాయలు, యాభై రూపాయలు అమ్ము, యాభై రూపాయల కిలో. బెండకాయ ఎనభై రూపాయలు, మిర్చి ఎనభై రూపాయలు, అరవై రూపాయలు, బీనీస్ అరవై రూపాయలు, కాకరకాయ అరవై డెబ్బై.
రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి. సామాన్య ప్రజలు తినే పరిస్థితి లేదు. కూరగాయలు అన్నీ వంద ఎనభై తొంభై రూపాయలు కేజీలే ఉన్నాయి. అల్లం వెల్లిపాయలు అవి కొంచెం నార్మల్గానే ఉన్నాయి, వంద రూపాయల వరకు ఉన్నాయి, వంద ఎనభై నూట ఇరవై వరకు ఉన్నాయి.
చిక్కుడుకాయ, బీరకాయ, బీనీస్ కొన్నాం. మరి ఘోరంగా చెప్తున్నారు, వంద రూపాయలు తొంభై రూపాయలు అట్లా చెప్తున్నారు. ఏం కొనలే, అంతే కొన్నాను, మూడే కొన్నా. అవే బీరకాయ ఎనభై తీసుకున్నారు, చిక్కుడుకాయ ఎనభై, బీనీస్ అయిపోయి యాభై.
హైదరాబాద్ నగరంలో నిత్యం పెరుగుతున్న కూరగాయల ధరలు సామాన్యుల ఇంటి బడ్జెట్ను తలకిందులు చేస్తున్నాయి. వర్షాలు తగ్గుముఖం పట్టడం, పంట కోతలు మళ్లీ మొదలవడానికి మరికొంత సమయం పట్టే అవకాశాలు కనిపిస్తుండటంతో దాదాపు నెల రోజుల పాటు వినియోగదారులకు ఈ అధిక ధరలు తప్పేలా లేవు.